నాకు ఇలాగే చాలామంది చెప్తుంటారు, మనం ఎక్కడి నుండి వచ్చామంటే అన్యుల నుండి వచ్చాం కదా, జీవితాలు సరిలేకపోతే వాస్తులను మార్చుకుంటాం. జీవితాలు సరిలేకపోతే వాస్తులను మార్చుకోకూడదు, బ్రతుకులను మార్చుకోవాలి. కొరింథీ పత్రిక రాస్తూ ఏమంటున్నాడంటే, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది. పెద్దోడు పైన ఉండాలి, చిన్నోడు కిందనుండాలి, ఇది మారడం కాదు, ముందు వాళ్ళ బ్రతుకులు మారాలి. బైబిల్ ఏమంటుందంటే, మీ నడతలు బాగులేవు కాబట్టే మీ బ్రతుకులు ఇలాగ ఉన్నాయి. మీ నడతలు బాగుంటే మీ బ్రతుకులు బాగుంటాయి. నడతలను మార్చుకోండి, బ్రతుకులు మారుతాయని అంటే నడవడి గురించి అసలు పట్టించుకోవట్లేదు. అది మానేసి మనం ఏం చేస్తున్నాం అంటే మనకు తెలీదు పాపం, మనం యేసు ప్రభువుని నమ్మకముందు అన్యులం కదా. ఈ మూల ఇటు ఉండాలి, ఆ మూల అటు ఉండాలి, ఇది వాస్తు ప్రకారంగా లేదు, ఇది ఇలాగుండాలి. మీ జీవితం అంతా పెళ్ళైన తర్వాత బాగుండాలంటే మీ పేరు బల్లలు చూడాలి, మీరు పెళ్లి చేసుకునే దినాన్ని చూడాలి. ఇలాంటి వాటి మీద మన జీవితము యేసును నమ్మకముందు నడిచింది కాబట్టి ఒకవేళ అదేమో కారణం మన బ్రతుకు ఇలా అయిపోవడానికి, అప్పులు అయిపోవడానికి, గొడవలు అవ్వడానికి, ఇంట్లో సమస్యలు, వీటన్నిటికీ అదేమో కారణం అనుకొని మనము ముందు అది మారాలనుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు, బైబిల్ అంటుంది, యేసు ప్రభు అంటున్నారు, అది మార్చడం కాదు, మీరు మారండి. మీరు మారితే అన్నీ కుదుట పడతాయి. ఇటువైపు ఉండాలట బాత్రూము, అది అటు ఉండకన్నా ఒక పక్క కట్టేశారట. కట్టిగానే ఇంట్లోని ప్రాబ్లమ్స్ అన్నీ జరుగుతున్నాయని అన్నారట. అనగానే బాత్రూమ్ మార్చండి అని అంటే అప్పటికే దానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, వేల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఆ బాత్రూమ్ మార్చారట. మార్చిన తర్వాత బాత్రూమ్ అయితే మార్చారు కానీ ఇంట్లో పెద్ద తలకాయ చచ్చిపోయింది బాత్రూమ్ మార్చిన తర్వాత. వాస్తు బాగులేదని వాళ్ళు చెప్పిన మాటలు వినగానే ఈ వాస్తు ప్రకారంగా బాత్రూమ్ కట్టారు. ఇప్పుడు ఏమైంది? మంచి జరగాలి కదా, మంచి జరగడం మానేసి ఇంట్లో పెద్ద తలకాయ చచ్చిపోయింది. ఇప్పుడు నీ వాస్తు ఏమైంది? కాబట్టి మనము ప్రభువుని నమ్ముకున్న తర్వాత దీనిని చూడకూడదు, దేవుణ్ణి చూడాలి. ఇవన్నీ దొరకపోవడానికి కారణం ఏంటి? మన బ్రతుకులు సరిగ్గా లేవు, దేవుడిలో లేవు, దేవుడు చెప్పినట్టుగా లేవు. ఇప్పుడు చెక్ చేసుకోవాల్సింది వాస్తులు కాదు, జీవితాలను. దేవుడిని వెతికితే నీకు అన్నీ దొరుకుతాయి అన్నమాట.